ప్రభావతి ఉదయాన్నే లెగిచి బాలు దగ్గరికి వచ్చి, ఏంట్రా రాత్రంతా నీ భార్య వల్ల నాకు నిద్రే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో మీనా అక్కడికి వచ్చి, ఏంటత్తయ్య నేనేం చేశాను మీకు నిద్ర పట్టకపోవడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, నువ్వు పెట్టావు కదా ఇంటి ముందు పూల కొట్టు, ఆ పూల కొట్టు వల్లే నాకు రాత్రంతా నిద్ర లేదు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మనోజ్ అక్కడికి వచ్చి, ఎక్కడా ప్లేస్ లేనట్టు ఇంటి ముందుకు తెచ్చి పెట్టారు ఈ పూల కొట్టుని, ఎక్కడికి వెళ్ళడానికైనా ఇబ్బందిగా ఉంది, ఎక్కడి నుండి రావడానికైనా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, ఇంకెక్కడ పెట్టాలరా, నీ నెత్తి మీద పెట్టాలా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ మాత్రం, లేదు నేను చాలా పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాను కదా, ఎవరైనా ఇక్కడికి వస్తూ ఉంటే వెళ్తూ ఉంటే ఎలా అనిపిస్తుంది చెప్పు నాకు, మీ వల్ల నాకు చాలా ఇన్సల్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. బాలు కొన్ని పాంప్లెట్స్ తీసుకొని పార్కుకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సెక్యూరిటీకి ఇచ్చి, మీకు కనిపించిన వాళ్ళందరికీ ఈ పాంప్లెట్స్ కాస్త పంచరా అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో పార్కులో ఉన్న మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం కొన్ని ఫొటోస్ వీడియోస్ తీస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సెక్యూరిటీ మాత్రం, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం, ఎప్పటి నుండి సాగుతుంది ఈ వ్యవహారం, ఎప్పటి నుండి వీళ్ళిద్దరూ వచ్చి ఈ పార్కులో ఎలా వ్యవహారం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సెక్యూరిటీ మాత్రం, గత 2-3 నెలలుగా ఇక్కడే ఉంటున్నారు, ఏం చేస్తున్నారో నాకే అర్థం కావటం లేదు, వస్తున్నారు తింటున్నారు వెళ్తున్నారు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా ఓహో అవునా, 2-3 నెలలుగా చేస్తుంది నువ్వు ఈ పని అన్నమాట, నువ్వు ఇంటికి రారా నీకు బాగా సినిమా చూపిస్తా అని చెప్పేసి అయితే అక్కడ నుండి బాలు వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this please subscribe.